శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి శుభాభివందనాలు. ఈ గ్రామాభివృద్ధికి తను తోడు వస్తారని ఎంతో ఆశిస్తున్నాము. అందరికీ నమస్కారం.
Kandukur town party president Dama Malleswararao గారిని తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ అభినందన సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా తోటి మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, మోపాడు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన కందుకూరికి ఇంకా మంచి రోజులు వచ్చాయి మన నియోజకవర్గానికి అనేది నా అభిప్రాయం. ఒక మంచి ఆలోచనతో కింది స్థాయి నుంచి కష్టాలు నష్టాలు తెలిసిన వ్యక్తిగా ఈరోజు ఎమ్మెల్యే స్థానాన్ని అలంకరించి ఇక్కడ రాజకీయాల్లో ప్రధానంగా ఏమనుకుంటారంటే రాజకీయ నాయకులు సంపాదించుకోవడానికే ఉన్నారు కానీ పనిచేయటం తక్కువ అనుకుంటారు. అలాంటి వాతావరణాన్ని చిన్నాభిన్నం చేస్తూ రాబోయే రోజుల్లో రాజకీయంలో సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, నా వ్యాపారాలు నాకు ఉన్నాయని చెప్పేసి కందుకూరు నియోజకవర్గంలో అంతకుముందు చేసిన అభివృద్ధి చేసిన నాయకుల కంటే నాకు ఒక ప్రత్యేకమైన పేజీ ఉండాలి, కందుకూరు నియోజకవర్గాన్ని వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి ఆ దిశగా మంచి ఘన విజయం సాధించి ప్రతి ఇల్లు తిరిగి అందరి ఆత్మీయ అభిమానాలు పొంది మొన్ననే లోకేష్ బాబు గారిని కలిశారు. అక్కడ మాకు తెలిసిన విషయం చాలా అద్భుతమైన విషయం ఆయనకు వివరించి వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు కందుకూరికి వచ్చేదానికోసం ఆయన చేసిన సూచనలకు ఆయన అభినందించి ఆయనకి మంచి స్థానం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారితో కానీ లోకేష్ బాబు గారితో ఆయనకు ఉన్న సాన్నిహిత్యం ద్వారా నియోజకవర్గ సమస్యలను అన్నింటినీ తీర్చి కందుకూరు నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలుపుతాడనే నమ్మకం మా అందరికీ ఉంది. ఈ సందర్భంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని అందరి ఆశలు ఒమ్ము చేయకుండా అభివృద్ధి చేయాలని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.